హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ బ్లాగ్ అయితే ఫ్రైడే రోజు షూట్ చేసిందనమాట. ఇంకా ఆ రోజు ఉదయం అయితే ఇంటి పని, వంట పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను ప్రశాంతంగా. ఎందుకంటే ఆ రోజు పిల్లలకు హాలిడే ఉండే అనమాట. అందుకని చెప్పేసి అసలు హడావిడి లేకుండా ప్రశాంతంగా అయిపోయింది పూజ. వాళ్ళకి ఇట్లా స్కూల్ ఒకవేళ ఉందనుకో పూజ చేసుకున్నది ఎలాగో తప్పదు, కానీ ఫుల్ హడావిడి ఉంటది అసలు. ఇంకా ఆ రోజు షాప్కి అయితే ఏం వెళ్ళలేదు, ఎందుకంటే షెడ్ దగ్గర కొంచెం వర్క్ ఎక్కువ ఉండే అనమాట. అందుకని చెప్పేసి అందరం కలిసి షెడ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం పూజ అయిపోయిన తర్వాత. పిల్లలకి గనక స్కూల్ ఉంటే మేము ప్రశాంతంగా పని చేసుకుంటూ ఉంటాం అనమాట షెడ్ దగ్గర. లేదంటే వీళ్ళకి గనక హాలిడే వచ్చిందనుకోండి, వీళ్ళని చూసుకునేది ఒక ఎత్తు అయితే మళ్ళీ షెడ్ దగ్గర వర్క్ చూసుకునేది ఇంకో ఎత్తు. ఇంకా హాలిడేస్ కాబట్టి మామయ్య పిల్లలు కూడా షెడ్ దగ్గరికి వచ్చేసారనమాట ఆడుకోవడానికి. ఇంకా వీళ్ళు నలుగురు కలిస్తే మాత్రం మామూలుగా ఉండదు మాకు. ఇంకా మా చిన్నోడు రాకీ గడికైతే ఈ మధ్యనే పళ్ళు వస్తున్నాయి. దానికి పండ్లు కుంటలేనట్టునే ఏదో ఒకటి ఏదో ఒకటి కొరికి పెడుతుంది. దగ్గర చెప్పులుంటే చెప్పులు, కట్టెలుంటే కట్టెలు, రాళ్ళుంటే రాళ్ళు. మేము పక్కనుంటే మమ్మల్ని మామూలుగా కొరుకుతలేదు. ఏమీ తెలియని అమాయకుడిలాగా ఎలా చూస్తుందో చూసారా? కానీ అది ఎంత అల్లరి పని చేసినా అదంటే భలే ఇష్టం అండి మాకు. అది ఎంత అల్లరి పని చేసినా కానీ నా పిల్లలు చేసినట్టే భలే క్యూట్గా అనిపిస్తుంది అది. కానీ ఎంత ముద్దొచ్చినా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి వీటితోని, కుక్క పిల్లలతోని, కుక్కలతోని. ఇవి కరిస్తే కనుక రేబీస్ వచ్చింది అనుకోండి అంతే. ఇంకా ఇక్కడైతే మా కర్రోడి డ్రామా స్టార్ట్ అయిపోయింది.
మరి
ఇంకైతే ఇక్కడ కోళ్ళ గింజలు పెడదామని చెప్పేసి గింజలు క్లీన్ చేస్తుంది అనమాట. ఇంకా బకెట్ చూసిందంటే చాలు ఉరుకొస్తాయి మా దగ్గరికి. మీరు గనక వీటిని చూస్తే గొర్రెలకు కూడా ఇంత తెలివి ఉంటుందా అని చెప్పేసి అసలు నమ్మలేరు. ఆ గింజలు తినడం కోసం అవి వేసే డ్రామా చూస్తే అసలు పక్కనే మేసుకుంటూ ఉన్నట్టుంటే మమ్మల్ని చూసుకుంటూనే ఉంటాయి. మళ్ళీ మేము ఇట్లా పక్కకి వెళ్ళామో లేదో ఎప్పుడో వచ్చి గింజలకు పడతాయి.
పాపం
వాటి మంచి కోసమే కదా మనం చెప్పేది, దాంట్లోకి ఏమో అర్థం కాదు, ఏం చేస్తాం. మేము వాటిని చూసుకుంటుంటే పాపం ఇక్కడ మా కోళ్ళకైతే ఆకలిస్తుంది కదా, ఇంకా వాటికి గింజలు పెడదామని చెప్పేసి లోపలికి వచ్చి గింజలు అయితే పెట్టేస్తున్నాము. మీరు బయటే ముచ్చట్లు పెట్టుకుంటే ఎట్లా అని చెప్పేసి ఒక్కటే కూతలిస్తున్నాయి మా కోళ్ళు ఆకలేసేసి. ఈ రెండు షెట్లలో గింజలు పెట్టుకునే వరకే మాకైతే 1 అవర్ పైన పడుతుంది అనమాట. నాకు అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఫామ్ స్టార్ట్ చేయకముందు ఇంట్లో పనే పెద్ద పనిలా ఫీల్ అయిపోయే వాళ్ళం మేము.
నా
ఇప్పుడు షాప్ దగ్గర వరకు, ఫామ్ దగ్గర వరకు, మళ్ళీ ఇంట్లో వరకు ఎట్లా మేనేజ్ చేసుకుంటున్నామో అసలు మాకు అర్థమే అయితే లేదు.
ఇప్పుడు
అయ్యో చెప్పడమే మర్చిపోయాను చూసారా. మీలో ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్ గ్రోతింగ్కి చాలా హెల్ప్ అవుతాయి.
మీ
ఇంకా మేమైతే ఇక్కడ డ్రమ్ములు క్లీన్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే వాటర్ వేసుకోవాలి కదా, ఎవ్రీ వీక్ మేము వాటర్ అయితే మార్చుకుంటాము డ్రమ్ములకి.
ఈ
పెద్ద డ్రమ్ క్లీన్ చేసుకోవడానికి మాకైతే హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి, చాలా పెద్ద ఉంటది కాబట్టి. ఇంకా పైన 4 చిన్న చిన్న డ్రమ్ములు ఉంటాయి అనమాట.
టి
ఇది కూడా ఒక పెద్ద పని మాకు. ఇంకా మాకైతే షెడ్ దగ్గర నీళ్లు, కోళ్ళకి గింజలు లేకపోతే అసలు ఏ పని ముందరికెళ్ళదు. మనకైనా కూడా లైఫ్ లో ఫుడ్, వాటర్ చాలా ఇంపార్టెంట్ కదా. సరే మరి ఇదన్నమాట సంగతి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.